కల్తీ విత్తనాలు, కల్తీ నెయ్యి, కల్తీ పురుగుల మందులు, ఇంకా అదేవిధంగా కల్తీ మటను, కల్తీ చికెను, ఇలా చాలా రకాల కల్తీలు అయితే విన్నాము. ఆఖరికి ప్లాస్టిక్తో తయారు చేసిన బియ్యం గురించి కూడా విన్నాం. నేనైతే మొట్టమొదటిసారిగా విన్నాను ఒక విషయం. అది ఏమిటి అంటే, ఉత్తరప్రదేశ్ జిల్లాలోని అధికారులు 3 గోడౌన్ల పైన వాళ్ళు చెకింగ్కి వెళ్ళారు. అక్కడ చూస్తే ఆశ్చర్యం, ఆ 3 గోడౌన్లు ఎరువుల దుకాణాలు. అక్కడ కల్తీ డిఏపి తయారు చేస్తున్నారు. చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందో. టోటల్ ఆ గోడౌన్లో ఉన్నటువంటి మూటలన్నీ కూడాను కల్తీ డిఏపికి సంబంధించిన మూటలు. అంటే 100 రూపాయల ఖర్చుతో వాళ్ళు దాన్ని తయారు చేస్తారు. కల్తీనే కదా, చెత్త చెదారం వేసి తయారు చేస్తారు. వాళ్ళు దాన్ని మార్కెట్లోకి అమ్మే ధర 1800. అంటే ఒక రూపాయికి దాదాపు 17 రూపాయలు లాభం. ఎంత లాభసాటి వ్యాపారమో చూడండి. ఇంకా ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, ఏకంగా ఆ సంచులు చూసుకుంటే ప్రభుత్వం సీలుతో పాటు టోటల్ ఒక ప్రభుత్వం కనుక ఎలా ఇస్తుందో అలా టోటల్ అన్నీ అలాగే ఉన్నాయి. ఏ విధంగానూ రైతు అనేవాడు దాన్ని కనుక్కోలేడు, అంత నీట్గా తయారు చేశారు. అబ్బాబ్బాబ్బా, ఎక్కడికి వెళ్తోంది మన దేశం అనేది అర్థం కావడం లేదు. నా బాధల్లా ఏమిటి అంటే, అటువంటి పెద్ద పెద్ద విషయాలు కల్తీ చేసే వాళ్ళకి పెద్ద పెద్ద శిక్షలు అయితే లేవు మన భారత రాజ్యాంగంలో. ఇప్పుడు ఒక హోటల్లో ఏదైనా ఒక ఫుడ్ బాగాలేదు అంటే ఆ హోటల్లో తినే వాళ్ళు మాత్రమే నష్టపోతారు. ఆ హోటల్లో రోజుకి ఎంతమంది తింటారు? ఒక 100 మందో 200 మందో, హైయెస్ట్ అంటే 500 మంది, ఇంకా హైయెస్ట్ అంటే ఒక 1000 మంది. కానీ ఇలా కల్తీ ఎరువు ద్వారా అయితే లక్షల మంది రైతులు నష్టపోతారు. రైతు అంటే ఒక్కడు కాదు, తన దగ్గర కూలీలు, పనిచేసేవాళ్ళు, ట్రాక్టర్తో దున్నేవాళ్ళు, అబ్బో పెద్ద ఫీల్డ్ అది. వ్యవసాయం అనేది చిన్న ఫీల్డ్ కాదు, మొత్తం అందరికీ నష్టమే. ఆ పంట ఫెయిల్ అయింది అనుకోండి, పురుగుల మంది దాగి చేస్తారు. ఎంత దుర్మార్గమో చూడండి. రైతుకు పంటలు పండాలి అంటే మొట్టమొదటిసారిగా వాన కరుణించాలి, లేదా బోర్లో ఉండే నీళ్లు సమృద్ధిగా ఉండాలి. ఈ మధ్య బోర్లు ఎండిపోతున్నాయి. 10 బోర్లు, 20 బోర్లు, కొంతమంది 100 బోర్లు వేసిన మహానుభావులు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా నీళ్లు పడలేదు. ఇంకా పైన ఇంకా వచ్చే వాన అంటారా, సకాలంలో ఎప్పుడూ పడడం లేదు. ఇంత ఘోరమైన పరిస్థితుల్లో రైతుంటే ఏకంగా గోడౌన్లు గోడౌన్లు కల్తీ ఎరువులు దొరుకుతున్నాయి అంటే కొంచెం వాళ్లకు శిక్షలు పెంచండి అయ్యా, రాజ్యాంగాన్ని మళ్ళీ మార్చండి అయ్యా. మార్చి వాళ్ళని కూడాను ఈ రేప్ కేసు కిందో, లేకపోతే మర్డర్ కేసు కిందో, లేకపోతే ఇంకోటి ఉంది కదా, చిన్న పిల్లల్ని పెళ్లి చేసుకుంటే పోక్సో చట్టం కిందో ఇలా కొంచెం శిక్షలు పెంచండి అయ్యా. మరీ చిన్న చిన్న శిక్షలు వేస్తే భయపడరు. ఇది నా అభిప్రాయం మిత్రులారా.